Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశం సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో deputy C M Pawan Kalyan, B J P A P అధ్యక్షురాలు పురంధేశ్వరి, మంత్రులు, ఎమ్మెల్యేలు, కూటమి నేతలు పాల్గొన్నారు. ఎన్డీఏ వంద రోజుల పాలనపై చేపట్టాల్సిన కార్యక్రమాలపై భేటీలో చర్చించారు. ఈ నెల ఇరవై నుంచి ఇరవై వరకు ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్లేలా కార్యాచరణ రూపొందించారు. వంద రోజుల పాలన ప్రగతిని ఇది మంచి ప్రభుత్వం పేరుతో ప్రజల్లోకి తీసుకువెళ్లనున్నారు.
వెళ్తున్నామో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. మరి మొదటి రోజులో ఏదైతే మెగా డిఎస్సి కింద పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు మనం పెట్టామో దాన్ని ఇంటింటికి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రెండో రోజుకి వచ్చేసరికి మనం సుమారు అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి పెన్షన్ ఇస్తున్నాం ఒకటో తారీఖు కల్లా. దీన్ని కూడా మనం వెయ్యి రూపాయలు పెంచి, ఎందుకంటే గత ప్రభుత్వం రెండు వందల యాభై రూపాయలు పెంచి ఏదో గొప్ప కార్యక్రమం చేసినట్టుగా వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. కానీ మనం అధికారంకి వచ్చిన వెంటనే ఆ ఏరియర్స్తో పాటు వెయ్యి రూపాయలు మనం పెంచినటువంటిది సుమారు అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి ఇచ్చినటువంటి పెన్షన్ కోసం కూడా రెండో రోజు ఇంటింటికి ప్రచారం చేసి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మూడో రోజుకి వచ్చేసరికి ఏదైతే ఈ ధాన్యం కొనుగోలుకు సుమారు పదహారు వేల వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మనం ఇచ్చాం. దానిపైన చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నాలుగో రోజుకి వచ్చేసరికి ప్రజలు ఎంతగా ఎదురు చూస్తున్నటువంటి అన్నా క్యాంటీన్ దాన్ని మనం ప్రారంభించుకున్నాం. మళ్ళీ రేపటికి ఇంకో మరికొన్ని అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోబోతున్నాం. దానిపైన ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఐదో రోజు వచ్చేసరికి ల్యాండ్ టైటిలింగ్ మీద ఏదైతే మనం గెలిచిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దుపరుస్తామని చెప్పామో దాని మాట ప్రకారంగా అది రద్దుపరిచాం. దాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఇది మనం ఐదో రోజు తీసుకోవాల్సినటువంటి కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఆరో రోజుకి వచ్చేసరికి విజయవాడలో ఏదైతే మనకి వరదలు వచ్చి అనుకోని విధంగా ప్రజలు ఇబ్బందులు పడ్డారు, దాన్ని సమర్థవంతంగా దాన్ని ఆ విపత్తు నుంచి ప్రజలను కాపాడి వాళ్ళని ముందు మనం ముందుకెళ్ళాం. దాన్ని ఆరో రోజు ప్రజలకి వివరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే మనం ఎంత చేసినా సరే మనం చేసిన దాన్ని పది పదిసార్లైనా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఫేక్ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి, గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు కూడా ఫేక్గా వ్యవహరిస్తూ సోషల్ మీడియాని ఆసరాగా తీసుకుని ఫేక్ ప్రచారాలు చేస్తున్నటువంటి దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ప్రచారంలో మనం డోర్ టు డోర్ వెళ్ళి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.